ఒకసారి ఈ రూట్ గుర్తుపెట్టుకోండి. ఇది attili సెంటర్కి వెళ్ళకముందు అనమాట ఈ రోడ్డు. ఇటువైపు వెళ్తే భీమవరం వెళ్తాము, ఇటువైపు వెళ్తే మార్టేరు అటువైపు వెళ్తాం అనమాట, వీరవాసరం అటు సైడు. అయితే ఇక్కడ ఒకటి విగ్రహం లాగా ఉంది చూడండి, కొండలరాయుడు అని చెప్పేసి. ఈ కొండలరాయుడు గుడికి ఈ లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుడి విశేషం ఏంటనేది నేను మీకు చెప్తాను. ఆయనే అనమాట కొండలరాయుడు అని చెప్పేసి. అక్కడ ఒక పుట్ట కూడా ఉందంట, చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని మీరు వీడియో స్టార్టింగ్లో చూసే ఉంటారు, నేను attili సెంటర్ నుంచి ఆర్చి ఒకటి చూపించాను కదా మీకు, కొండలరాయుడి టెంపుల్ అని చెప్పేసి ఒక విగ్రహం కూడా చూపించాను. ఈ కొండలరాయుడు గుడికి ఒక ప్రత్యేకత అనేది ఉందన్నమాట. ఇంకా నేను ఆ గుడికి వెళ్ళే మార్గంలోనే ఉన్నాను. ఇదిగోండి, ఇటువైపు వెళ్తే ఆ గుడికి వెళ్ళొచ్చంట. నేను మీకు ఇంకిందాక చూపించాను కదా, అటువైపు వెళ్తే భీమవరం పాలకోడేరు అటువైపు వెళ్తామని చెప్పేసి. ఆ రోడ్డుకి వెళ్లకుండా ఈ రోడ్డు లెఫ్ట్కి తిరిగితే ఒక ఆర్చ్ కనిపిస్తుంది. లెఫ్ట్కి ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఆ ఆర్చ్ లోపల నుంచి ఇలా రావాలన్నమాట. వస్తే ఇక్కడికి వచ్చాను నేను, ఇటువైపు వచ్చాను. చూడండి, ఇటువైపు లొకేషన్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ గుడికి వచ్చేసి ఒక ప్రత్యేకత అనేది ఉందంట. అదేంటనేది నాకు కూడా తెలియదు ఇంకానే. కానీ కొంతమంది ఇక్కడ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఈ గుడిలో పూజ చేయించుకొని ఒక రాత్రి నిద్ర చేస్తే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ చాలా గట్టిగా నమ్ముతున్నారనమాట. చాలామంది ఇలాగా చేయించుకున్న తర్వాత, పూజ చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఫలితం కూడా కలిగిందంట. సో అందుకని చెప్పేసి ఈ గుడికి అయితే నేను ఇప్పుడు రావడం జరిగింది. ప్రజెంట్ నేనున్న ప్లేస్ చూడండి ఏ విధంగా ఉందో. ఇదిగోండి, ఇటువైపు వెళ్తే గుడికి వెళ్తామంట ఈ లోపలికి. అలాగే నేను వచ్చిందేమో ఇటువైపు వచ్చాను. చూసారా, చుట్టూరా కూడా ఇంకా పంట పొలాలు అనమాట మొత్తం అన్నీ. ఇప్పుడైతే గుడికి వెళ్దాం. గుడికి వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉందో ఏంటనేది. మీరు చూసారు కదండి, ఆ ఆర్చి దగ్గర నుంచి ఇలా లోపలికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇక్కడ కొండలరాయుడు గుడికి అయితే రావడం జరిగింది నేను. ఇదేనండి ఆ గుడి, నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఆ గుడి ఇదే.
చూసారు కదండి, ఇదే గుడి, మెయిన్ గుడి అండి ఇది. ఫస్ట్ ఫస్ట్ వెలిసిన తర్వాత, స్వామివారు వెలిసిన తర్వాత కట్టిన గుడి అంటే ఇది. ఒక రాజుగారి స్వప్నంలో కనిపించి ఇలా నాకు ఒక గుడి కట్టాల్సిందిగా కోరుచున్నానని చెప్పేసి చెప్పారంట. అప్పుడు గుడి కట్టడం అయితే జరిగింది. ఇక్కడ స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. అదిగోండి, అవేమో పాదాలు అనమాట. లోపల స్వామివారు ఉన్నారు, ఆయన అయితే తీయట్లేదు నేను, పర్మిషన్ లేదు, సో అందుకని తీయట్లేదు అనమాట. ఆ ఫ్రంట్ ఇప్పుడు అటు నుంచి వచ్చాను కదా, ముందుగా అక్కడ ఒక గుడి ఉందనమాట, కొత్త గుడి అది, ఇది పాత గుడి. ముందుగా కొత్త గుడి ఉన్న చోటన అంటే భక్తులు ఈ స్వామివారి దగ్గర మొక్కుకున్న తర్వాత ఆ పని అయిన తర్వాత అక్కడ కొంతమంది అక్కడ గుడి కట్టించడం అనేది జరిగిందంట. ఫస్ట్ ఫస్ట్ ఒక రాజుగారు అయితే ఈ గుడిని కట్టించడం అయితే జరిగింది. ఆయన పేరు ఏంటంటే ఒకసారి ఉండండి చూస్తాను. ఆయన పేరుంది గొట్టుముక్కల సత్యనారాయణ రాజుగారు అని చెప్పేసి. ఆయన స్వప్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇలాగా కొండలరాయుడిగా వెలుస్తున్నట్టు స్వప్నంలో కనిపించి గుడి కట్టమనడం అనేది జరిగిందనమాట. అప్పుడు ఈయనని గొట్టుముక్కల సత్యనారాయణ రాజు గారు, ఇంకొక ఆయన ఉన్నారు బొంతు త్రిమూర్తులు గారు అని చెప్పేసి, వీళ్ళిద్దరూ కలిసి ఈ గుడిని అయితే నిర్మించడం జరిగింది గ్రామస్తుల సాయంతో అనమాట. ఫస్ట్ అయితే ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ గుడిలో ఒక పూజ ఉంటుందంట సంతానం లేని వారికి. ఎప్పటి నుంచో 18 సంవత్సరాల నుంచి సంతానం లేని వాళ్ళకి కూడా ఈ గుడిలో ఆ పూజ చేయించుకున్న తర్వాత అదే పిల్లలు పుట్టడం అయితే జరిగిందంట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక పుట్ట కూడా ఉంటుందంట. ఇక్కడ ఈ గుడిలో ఒక నైటు అంటే ఒక రాత్రి నిద్ర చేస్తే ఆ పూజ చేయించుకున్న తర్వాత ఖచ్చితంగా సంతానం కలుగుతుందని నమ్మకం అన్నమాట. అలాగే ముందు ఆ గుడి ఇంకొక గుడి ఉందని చెప్పాను కదండి, ఈ గుడిని దర్శించుకునే ముందు ఆ గుడిని దర్శించుకుని రావాలంట. ఎందుకంటే ఈ దారిలో ఉన్న మొట్టమొదటి గుడి అదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అక్కడ దర్శించుకున్న తర్వాత ఇక్కడికి రావాలి. చూసారు కదా ఈ గుడి ఏ విధంగా ఉందో, చాలా మహిమగల గుడి అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారనమాట. ఇదిగోండి పుట్ట అన్నాను కదండి, ఇదిగోండి ఈ అమ్మవారే నాగ వెంకట లక్ష్మీదేవి అంటండి ఈ అమ్మవారు. ఇదిగోండి వెనక స్వయంభూ అనమాట. కింద పాము పడకలు కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇదిగోండి ముందు ఒక గుడి ఉందన్నాను కదా, అది కూడా చూపిస్తాను మీకు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు దారిలో. ఈ చుట్టూ కూడా చూడండి ఎంత ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
ఇంకొక విషయం, ఈ పూజ కూడా ఎలా చేయాలంటే 9 లక్షవారాలు చేయాలంటండి. 9 గురువారాలు వచ్చి ఇక్కడ పూజ చేయించుకుంటే తొమ్మిదో వారం ఇక్కడ నిద్ర చేయొచ్చంట. 9వ వారం నిద్ర చేసిన తర్వాత ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుందని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే చాలా గట్టిగా నమ్ముతున్నారు. గురువారం గురువారం అయితే అసలు ఈ గుడి అనేది ఖాళీగా ఉండదని చెప్తున్నారనమాట ఇక్కడ చాలామంది. నేను డైరెక్ట్గా ఈ గుడి విగ్రహదాత ఒక ఆయన ఉన్నారు కదా, బొంతు త్రిమూర్తులు గారు అని చెప్పేసి, బొంతు త్రిమూర్తులు గారు అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు. ఆయనతోనే నేను మాట్లాడడం జరిగింది. ఆయనే ఇవన్నీ చెప్పారనమాట. సో అవన్నీ నేను మీకు చెప్తున్నాను. మీకు ఎవరైనా దగ్గరలో attili కి దగ్గరలో ఎవరైనా ఉన్నా కూడా, ఎంతో కాదు, భీమవరానికి 18 కిలోమీటర్లు, అలాగే అటు తణుకు పట్టణానికి ఏమో ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే రాజమండ్రి నుంచి కూడా చాలామంది ఇక్కడి నుంచి వస్తూ ఉంటారంట. ఇది కూడా నాకు ఈ టెంపుల్ గురించి ఎవరో చెప్పడం ద్వారా నాకు తెలిసిందనమాట. అందుకని నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు. చూడండి, ఎవరైనా పెళ్ళి కాకపోయినా, వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే అది నెరవేరుతుంది అని చెప్పేసి గట్టి నమ్మకం అనమాట. ఇదిగోండి హోమగుండం చూసారు కదా. సరే, ఇంకా ఇలాగా ముందుకెళ్ళి అక్కడ గుడి ఉంది కదా, అది కూడా మీకు చూపించేస్తాను. ఇదిగోండి, మీకు ఇందాక చెప్పాను కదండి, ముందు ఈ గుడిని దర్శించుకోవాలని చెప్పేసి, ఈ గుడినండి అది. ముందు ఈ గుడిని దర్శించుకున్న తర్వాత లోపలికి అక్కడ మీకు గుడి కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచే కనబడుతుంది, ఈ గుడి దగ్గర నుంచే అక్కడికి వెళ్ళాలన్నమాట. మెయిన్ గుడి దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ ఈ గుడిని దర్శించుకోవాలన్నమాట. పైన చూడండి, కొండలరాయుడు స్వామివారు అనమాట ఆయన. అలాగే ఇక్కడ 2 పుట్టలు కూడా ఉన్నాయి చూడండి, చూసారా. ఇది ఈ గుడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చండి, లోపల నాగమ్మ విగ్రహం ఉంది, చూసారా ఎలా ఉందో. అంటే ఒక పుట్ట లోపల ఉన్నట్టుందన్నమాట. అలాగే ఈ విగ్రహం కూడా చూడండి ఒకసారి, పాము చుట్టుకొని ఉంటే ఇక్కడ కొండలరాయుడు స్వామివారు ఉన్నారు ఆ పడగ మీద, చూసారు కదా.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను చూపించిన ఈ కొండలరాయుడు స్వామివారి ఆలయం ఏ విధంగా ఉందో ఒకసారి మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఈ ఆలయం గురించి ఏమైనా తెలిస్తే కనుక, అంటే ఇంతకుముందు మీరు ఏమైనా వినుంటే కనుక ఖచ్చితంగా కామెంట్లో నాకు చెప్పండి. మాకు ఆల్రెడీ తెలుసు బ్రో ఈ టెంపుల్ గురించి అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే ఈ గుడి ఏంటంటే ఆ గుడి కట్టిన తర్వాత ఈ గుడి కట్టారంటండి. ఇది రీసెంట్గా కట్టిన గుడి. ఇందులో ఎవరో ఒక ఆయన దుబాయ్ వెళ్ళి బాగా సంపాదించిన తర్వాత, కానీ ఆయనకి అంత సంపాదించినా కూడా పిల్లలు లేరంట. పిల్లలు లేకపోవడం వల్ల ఆ స్వామివారికి మొక్కుకున్న తర్వాత ఒక అమ్మాయి పుట్టిందంటండి. ఆ అమ్మాయి పుట్టిన తర్వాత ఈ గుడి అయితే ఈ గుడి కట్టించడం అనేది జరిగిందంట. అది కూడా ఇక్కడ ఒక ఆయన చెప్పారు నాకు. ఈ గుడి వచ్చేసి భీమవరానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే తణుకు పట్టణానికి ఇందాక మీకు 15 కిలోమీటర్లు అని చెప్పాను కదా, కాదు 10 కిలోమీటర్లు లేకపోతే 8 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఎవరైనా ఈ గుడి దగ్గరికి రావాలనుకుంటే మాత్రం ట్రైన్ ఎక్కితే ట్రైన్కి attili స్టేషన్లో, రైల్వే స్టేషన్లో దిగిపోయి attili సెంటర్కి వచ్చేస్తే attili సెంటర్ నుంచి ఆటోస్ ఉంటాయి. ఆటోస్ మాట్లాడుకునే సరే ఇక్కడికి వచ్చేయచ్చు. లేదంటే attili సెంటర్ నుంచి మీరు నడుచుకుంటూ కూడా వచ్చేయచ్చు. దగ్గరే గుడి, బాగా దూరమేం కాదు. మహా అయితే 3 కిలోమీటర్స్ ఉంటుంది అంతే, 3 కిలోమీటర్లు ఉంటుంది అంతే, అంతకు మించి ఉండదు. అలాగా మీరు ఈజీగా ఈ గుడికి అయితే చేరుకోవచ్చు అనమాట. బస్ స్టాండ్ నుంచి కూడా దగ్గరే బాగా. బస్ స్టాండ్ నుంచి అయితే నడుచుకొని కూడా వచ్చేయచ్చు. అదే చెప్తున్నాను కదా, బస్ స్టాండ్ ఎక్కడ ఉంటుంది, attili సెంటర్లోనే ఉంటుంది. అక్కడ నుండి డైరెక్ట్గా నడుచుకొని వచ్చేయచ్చు. కానీ చాలా మహిమగల స్వామివారండి ఈ స్వామివారు అయితే మాత్రం. నేను అంటే లైవ్ ఎగ్జాంపుల్స్ నా కళ్ళ ముందే కొంతమంది చెప్తున్నారు నాకు ఇలా జరిగింది, నేను కోరుకున్న కోరిక ఇలా జరిగింది అని చెప్పడం జరిగిందనమాట. సో అందుకనే చెప్పేసి ఈ గుడి అంత మహిమగల, ఇక్కడున్న స్వామివారు అంత మహిమగల స్వామివారు అని చెప్పేసి నేను చెప్తున్నాను. తప్పకుండా మీరు విజిట్ చేయడానికి ట్రై చేయండి. 9 గురువారాలు చేస్తే ఖచ్చితంగా మనం కోరుకున్న కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి చాలా గట్టిగా చెప్తున్నారు ఇక్కడ. అంత నమ్మకం అయిన స్వామివారు అనమాట ఈయన. అదండి ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్, ఈ స్వామివారి గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఇటువంటి గోదావరి జిల్లాలో ఉండే అందమైన పల్లెటూర్లు, వాటితో పాటు ఇటువంటి అద్భుతమైన దేవాలయాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ప్రీవియస్గా నేను తీసిన వీడియోస్ చాలా ఉన్నాయండి.
ఇటువంటివే. మీకు వీలైతే ఒకసారి అవి కూడా చూడడానికి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇక అయితే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.